జై శ్రీరామ్. నిన్న కుట్టిన డ్రెస్సు అప్పుడు చేతి మీద కూడా ఎలా కుట్టాలో, మీకు లైనింగ్ ప్లస్ డ్రెస్సుది కదిలిపోకుండా ఎలా కుట్టాలో చెప్తానన్నాను కదా. చేయితో పోగు పెట్టుకోవడం అంటే మనం హెమ్మింగ్ చేసే సూదికి దారం పెట్టుకుని లైనింగు ప్లస్ డ్రెస్ క్లాత్ను రెండు జత చేసి మనకు మిషన్ మీద ఎక్కినప్పుడు జరిగిపోకుండా ఉండడానికి ఇలా దాన్ని పట్టుకొని కిందనే పెట్టుకొని నిదానంగా అలా పోగు పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా ఎలా పెడుతున్నానో. మీకు ఈజీగా డ్రెస్ కుట్టుకోవడం ఎలాగో నిదానంగా చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూసుకోండి. కనిపిస్తుంది కదా సరిగా. ఇప్పుడు ఏమవుతుంది, మీకు మిషన్ మీద ఎక్కిన తర్వాత ఇటు అటు జరిగే బాధ ఉండదు, మంచిగా వచ్చేస్తుంది. అందుకనే ఇలా పోగు పెట్టుకుంటే ఏ సిల్క్ అయినా కాటన్ అయినా మీకు ఇలా ఈజీగా వచ్చేస్తుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈజీగా కుట్టుకోవచ్చు డ్రెస్. అందుకే చూసారా ఎంత బాగుంది కదా ఐడియా. ఇలా మీకు ఇప్పుడు ఒక చేయి చూపెట్టాను, బాడీకి కింద అంతా కూడా ఇలా, అంటే కింద భాగం కుట్టొద్దు, సైడ్లో కుట్టుకోవాలి. కింద ఎందుకంటే మలిపేస్తాం కదా, ఓపెన్ ఉంటుంది. ఓన్లీ సైడ్స్ కుట్టుకోండి. అది కూడా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కుడితే మనకు బాగుంటుంది అనేది. కింద లైనింగ్ది ఫోల్డ్ చేయాలి, దానికి కొంచెం వదిలేసుకొని ఆ పైనుంచి పోగు పెట్టుకోండి. ఎందుకంటే కింద లైనింగ్ది మళ్ళీ మనం ఫోల్డ్ చేస్తాం కదా, ఒక 1 ఇంచ్ తక్కువ ఉంటుంది. అందుకనే కింద 1 ఇంచ్ మందం వదిలేసి ఆ తర్వాత నుంచి కుట్టుకొచ్చాను. మీకు ఇలా కుట్టుకోవడం బాగలేదు అనుకున్నా అక్కడ గుండు పిన్నులు పెట్టాను, గుండు పిన్నులు కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే గుండు పిన్నులు మనము గుండు పిన్నులు పెట్టుకుని ఉంటే కుట్టేప్పుడు ఒకవేళ మర్చిపోతే మిషన్ కిందికి వచ్చేస్తే సూది ఇరిగిపోతుంది. అందుకని ఇలా కుట్టుకోవడమే బెస్ట్. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది చేసుకోండి. కానీ నేను ఇక్కడ చెప్తున్నాను అంటే కొన్ని అనుభవాలు, మీరు తొందరపాటు మర్చిపోవడాలు ఇలాంటివి ఉంటే జాగ్రత్త. అయిపోయింది. అలా కుట్టేసుకొని పోగు పెట్టేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకొని తర్వాత వెనక భాగం తీసుకుందాం. వెనక భాగంకి ఇంకా మనం పీరియడ్స్ వేసుకోలేదు, పీరియడ్స్ వేసుకోవాలి, నెక్ వేసుకోవాలి. మీకు డ్రెస్ అంతా పూర్తిగా ఎలా కుట్టాలో కూడా నేర్పిస్తున్నాను, జాగ్రత్తగా నేర్చుకోండి. ఒక భాగం ఇలా చూపెట్టేసి అయిపోయింది అన్నట్టు ఫుల్ డ్రెస్ చూపెట్టట్లేదు నేను. ఒక్కొక్క భాగంలో మీకు ఎలాంటి మెలకువలు కావాలో అవన్నీ చెప్తున్నాను, జాగ్రత్తగా నేర్చుకోండి.
ఒక పని నేర్చుకుంటున్నామంటే దాన్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి కదా, అప్పుడు చాలా బాగా వస్తుంది మనకు. ఇంట్రెస్ట్గా నేర్చుకోండి. ఇంత మంచి వీడియో మళ్ళీ మీకు దొరకదు. ఒకటి కాకపోతే ఒకసారి మళ్ళీ మళ్ళీ చూసుకొని నేర్చుకోండి. డ్రెస్ కుట్టడం వచ్చిందంటే మనకు ఎన్నైనా కుట్టుకోవచ్చు, ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాగైనా మనకు కన్వీనియంట్గా ఉన్నట్టుగా. అంటే ఒకసారి కొన్ని కొంచెం లూజ్ అయిపోతాయి, మనం సరి చేసుకోవచ్చు మనకు వచ్చి ఉంటే. రాకపోతే అయ్యో అని అలాగే వేసేసుకుంటాం. లేదా అప్పుడు మనం హడావిడిగా వెళ్ళిపోయేటప్పుడు అది సరిగా లేదని చెప్పేసి అక్కడ పడేసి మళ్ళీ ఇంకేదో డ్రెస్ వేసుకుంటాం. ఇష్టమైన డ్రెస్ అయినా సరే దాన్ని పక్కన పడేయాల్సిందే కదా. ఇది మీకు ఎప్పుడైనా అనుభవం అయిందా? అలా కాకుండా ఇలా నేర్చుకున్నారనుకోండి, దాన్ని సరి చేసుకుంటారు. ఎక్కడ లూజ్ ఉంది అక్కడ ఒక కుట్టు పెట్టేసుకుంటే ఈజీగా వేసేసుకోవచ్చు. అప్పుడు హ్యాపీగా బయటికి వెళ్ళొచ్చు. అవునా? పోగు పెట్టడం అయిపోయింది కదా. ఇప్పుడు వెనుక భాగానికి మనకు మంచిగా ఉండాలంటే ఎలా చూడండి, వెనుకకు మనం పీరియడ్స్ వేసుకోవాలి. వేసుకుంటే వెనుకకు లూజ్ లూజ్గా ఉన్నట్టు కాకుండా మన బాడీ షేప్ ఏర్పడేలా ఉంటుంది. చూడండి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఇప్పుడు నేను కుట్టే డ్రెస్కి పైన 9 ఇంచుల కింది నుంచి 18 ఇంచుల వరకు ఆ పీరియడ్ పెట్టుకోవాలి. సర్వసాధారణంగా అంత పెట్టుకుంటే చాలు. ఇంకా కొంచెం హైట్ ఉంటే ఇంకో 1 ఇంచు కిందికి పెట్టుకోవాలి, అంతేకాని పైకి మాత్రం పెట్టకూడదు. ఇంకా అది భుజాల పై భాగమైపోతుంది, కిందికే పెట్టుకోవాలి. అప్పుడు మన బాడీ షేపు కరెక్ట్గా ఉంటుంది, డ్రెస్ సూపర్గా కనిపిస్తుంది వేసుకున్నప్పుడు. వాటికి కూడా మార్క్ పెట్టుకుని గుండు పిన్నులు పెట్టుకుంటున్నాను. అలా గుండు పిన్ పెట్టానంటే నేను అది అలా ఉండిపోతుంది. ఇప్పుడు మిషన్ మీదకి మారిన తర్వాత మిషన్ మీద ఎంతవరకు కుట్టాలి అక్కడ మార్క్ చేస్తున్నాను చూడు. మధ్యలో వచ్చేంత మధ్యలో మాత్రమే ఒక హాఫ్ ఇంచుకు లోపలికి వెళ్ళాలి. ఇటు అటు కొనకి అంటే మనం పెట్టుకున్న లైన్కి అక్కడికి ఇక్కడికి కొంచెం క్రాస్గా రావాలి. అది చూస్తున్నారు కదా, కనిపిస్తుందా? కుట్టేప్పుడు మాత్రం కొనలు నిదానంగా ఒక్కసారిగా కట్ చేయొద్దు. కొంచెం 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 కొంచెంగా స్లోగా రావాలి, అప్పుడు అది బాగా వస్తుంది. లేదా ఒక్కసారిగా అయిపోయింది కదా అని దన్మని మిషన్ క్రాస్ చేశారనుకోండి, అప్పుడు అక్కడ ఒక బుగ్గలా వచ్చేస్తుంది. మనం వేసుకున్నప్పుడు డ్రెస్ బాగా ఉండదు. అందుకని కొంచెం కొంచెం క్రాస్గా కుట్టుకోండి.
ఇటు అటు పోకుండా భుజాలు ఫస్ట్ రెండు జత చేయలేదు కదా, నేను ఓన్లీ సైడ్స్ చూపెట్టాను మీకు చూపెట్టడం కోసమే. ఇది నాకు వచ్చిన అనుభవం కనుక దాన్ని కుట్టేస్తున్నాను. భుజాలు రెండు జత చేసి కుట్టేసుకుంటున్నాను. ఫస్ట్ భుజాలు జాయింట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అప్పుడు ఇటు అటు కదిలిపోయేది ఉండదు కదా, పిన్ పెట్టినా సరే అది ఆపేసి దీన్ని వెనుక పీరియడ్స్ వేసేసుకుందాం. సూదిలో దారం పోతే పెట్టుకోవడం ఇబ్బంది నాకని ఒక పీస్ పెట్టేస్తూ ఉంటాను నేను ఎప్పుడెప్పుడు. లేకపోతే ఎంత కొంచెం పొడవన్నా అప్పుడప్పుడు నాకు ఊరిపోతే దాన్ని దారం పెట్టుకోవడం కొంచెం కష్టం. ఇది ఒక ట్రిక్, ఒక ఏమంటారు ఐడియా కదా. అలా దాన్ని వేసేసి ఇప్పుడు మనం పెట్టాం కదా క్రాస్కి, ఆ మార్కుని బట్టి వేసుకుంటూ రావాలి. తెలుస్తుందా, కనిపిస్తుందా మీకు సరిగా? అలా మధ్యలోకి వచ్చినప్పుడు మాత్రమే వెడల్పు ఉండాలి, ఇటు అటు కొనకి సన్నగా వెళ్ళిపోవాలి. ఆ సన్నగా లాస్ట్కి ఇలా తేలిపోయినట్టుగా రావడం వల్ల మనకి ఎలాంటి ముడత రాదు. అది జాగ్రత్తగా కుట్టుకోండి, ఒకసారిగా క్రాస్ నుంచి బయటపడొద్దు. పిన్ పెట్టే ఉంది కనుక మనకి ఇటు అటన్నా ఎటు కదిలిపోదు, ఎందుకంటే జాగ్రత్తగా అది మనం అలాగే ఉండిపోతుంది. మనం మిషన్ మీద పెట్టేసుకొని కుట్టుకోవచ్చు. పార్ట్ 1 పార్ట్ 2 చూసారా, ఇది ఈజీ అవుతుంది అప్పుడు. ఫస్ట్ పార్ట్ 1 పార్ట్ 2 చూడండి, చూసి ఇది చూడండి. ఇంకా దీన్ని ఎలా కుట్టాలో కూడా ఇంకా చూపిస్తాను, పూర్తి డ్రెస్ ఎంత అయ్యేంత వరకు చూపిస్తాను. ఒక్కసారి అంటే కష్టం అవుతుంది అంతసేపు కుట్టడము, అది మీరు ఒక్కసారిగా అర్థం చేసుకోవడం కూడా కష్టమవుతుంది. ఇది ఓన్లీ కొత్త వాళ్ళ కోసం మాత్రమే. కొత్తగా ఇప్పుడే నేర్చుకుని ఇప్పుడే కుట్టుకోవాలనుకునే వాళ్లకు ఎలా అనే దానికోసమే ఇలా చూపిస్తున్నాను. వచ్చి ఉన్న వాళ్ళు ఎలాగైనా కుట్టుకుంటారు, వాళ్ళకి చెప్పక్కర్లేదు. ఏమీ రాని వాళ్ళు చేసుకున్నప్పుడే, వాళ్లకు పనులు వచ్చినప్పుడే మనకు సంతోషం కదా.
అయిపోయింది కదా, నీట్గా వచ్చింది కదా. వెనుక చూస్తున్నారు కదా, కనిపిస్తుందా? అది మనం మార్క్స్ వేసుకున్నా వెనక పీరియడ్స్ వేసుకున్నా నిదానంగా వేసుకుంటే మనకి ఎలాంటి ముడతలు రాదు. అయిపోయింది. వెనుక ఇంకా మెడ వేసుకుందాం. మెడ వేసుకోవాలి కదా, ముందు భాగమే వేసుకున్నాం నిన్న, ఈరోజు మెడ వేసుకుంటున్నాం. మెడ భాగం వేసుకుని ఆ తర్వాత భుజాలు వేసుకొని చేతులు వేసేసుకుంటే ఒక భాగం అయిపోతుంది. అంటే తర్వాత రెండు చేతులు వేసిన తర్వాత సైడ్లు కుట్టేసుకొని ఇంకా కట్స్ కుట్టేసుకొని కింద కుట్టేసుకునే పని ఉంటుంది. ఇంత పని ఉంటుంది కదా డ్రెస్కి, ఎంత పని ఉంటుంది. కానీ వచ్చి ఉంటే ఈజీగా కుట్టేసుకోవచ్చు. నా ఛానల్ చూస్తున్నందుకు thank you. మీ ఫ్రెండ్స్కు షేర్ చేస్తున్నందుకు కూడా thank you. ఇలా ఎప్పుడెప్పుడు నా ఛానల్ చూడండి, నన్ను ఇలా మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నేర్చుకున్నది ఎలా నేర్చుకున్నారు, మీకు ఉపయోగపడిందా, అది కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఇంతమంది నేర్చుకున్నారు, ఇలా వాళ్ళు ఆనందపడుతున్నారు అన్నప్పుడు నాకు ఒక ఎనర్జీ కదా. చిన్నపిల్లలకు చెప్పాలని ఆరాటం, చెప్పినప్పుడు వాళ్ళు విని నేర్చుకుంటే సంతోషం. పెద్దవాళ్ళెవరికైనా చిన్నపిల్లలకు ఏదైనా వాళ్ళ అనుభవాలు చెప్పాలనిపిస్తుంది. చెప్పినప్పుడు వాళ్ళు విని దాన్ని ఆచరిస్తే సంతోషపడతారు కదా. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎప్పుడైనా మీకేమైనా చెప్పి ఉంటే, మీరేమైనా నేర్చుకుని ఉంటే మీరెంత సంతోషపడ్డారు అది కూడా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఒకరి అనుభవాలు ఇంకొకరికి ఉపయోగపడవచ్చు, ఎలా అయినా ఉపయోగపడవచ్చు, మంచైనా చెడైనా. అమ్ము చిన్నప్పుడు అమ్మ అంటుంది అటు వెళ్ళకు అని. ఎందుకంటుంది? అక్కడ ఏదో ఉంది అని, అక్కడికి నువ్వు వెళ్తే బాగుండదు అంటుంది. కానీ ఏం చేస్తాం, మనం వెళ్తాం. వెళ్ళినప్పుడు మనకు ఏదో చెడు జరుగుతుంది, అయ్యో చెడు జరిగింది అని బాధపడతాం. కాదు, వెళ్ళితే బాధపడ్డాము, ఎలా బాధపడ్డాము, ఎందుకు బాధపడ్డామో కూడా మన ఫ్రెండ్స్కి షేర్ చేసినప్పుడు వాళ్ళు కూడా వెళ్లకుండా ఉంటారు కదా. మనం ఇంకొకరికి సహాయపడ్డట్టుగా ఉంటుంది. అందుకే చెప్తున్నాను, మీకు ఎలాంటి అనుభవాలున్నా నాకు చెప్పండి. నాకని కాదు, మీరు కామెంట్ చేయడం వల్ల ఇంకొకరికి కూడా తెలుస్తుంది ఇలాంటి అనుభవాలు మాకు జరిగాయి మా జీవితంలో అని. ఇది ఒక వేదికగా అందరూ ఒకరికొకరు షేర్ చేసుకోవచ్చు కదా.
వెనుక నెక్కు పీస్ వేయడం అయిపోయింది. దాన్ని ఎలా చేయాలో కూడా మలిపి చూపెట్టాను కదా ఫస్ట్. అంటే ముందు భాగం కుట్టినప్పుడు పీస్ వేసి, పీస్ వేసిన తర్వాత మళ్ళీ మూలల మీద చిన్న కట్ పెట్టి, అంటే చిన్నగా మార్క్ పెట్టి ఆ తర్వాత దాన్ని మలిపి కుట్టడం. సరిగా చూసి ఉన్నారా? అందుకే మళ్ళీ ఒకసారి ఇది వెనుక భాగంలో కూడా చూపిస్తున్నాను. దాన్ని మలిపి కుట్టుకోవడం అయిపోయింది. ఇంకా నెక్ అయిపోయింది కనుక కింద అంటే మనం లైనింగ్ విడిగా కుట్టుకోవాలి, డ్రెస్సుది విడిగా కుట్టుకోవాలి. అందుకని లైనింగ్ కింది భాగం కుట్టేస్తున్నాను. అది ఎంతవరకు ఒక సన్నగా మనం ఆ మిషన్ పాదం ఉన్నంత వరకు మలిపి కుట్టుకోవాలి. లేదా మీ పాత డ్రెస్సులు ఏమన్నా ఉంటే దానికి ఎలా ఉందో దాన్ని చూసి మలిపి కుట్టుకోండి, ఈజీ ఉంటుంది. ఇక్కడ మీకు ఇంతగా కనిపిస్తుందా లేదా అనేది నాకు తెలియదు. నాకు మాత్రం ఇది టెన్షన్ మందం, అంటే మిషన్ పాదం ఉన్నది దాని మందం మలుపుతూ కుట్టేస్తున్నాను. అది మనం లోపలికి వచ్చే భాగమే కుట్టుకోవాలి, అటు బయటకు కుట్టకూడదు. ఎందుకంటే బయట కుడితే ఎత్తుగా వస్తుంది, అది చూసుకోండి. తెలుస్తుంది కదా నేను వేసింది డ్రెస్ ఏర్పడుతుందా, ఇంకా క్లియర్గా చూపెట్టాలా? ఇది కూడా మీరు కామెంట్ చేయండి. నేను కుట్టింది మీకు సరిగా కనిపిస్తుందా లేదా ఇంకా దగ్గరగా పెట్టమంటారా, అది కూడా మీరు కామెంట్ చేయండి. ఇంకా దగ్గరగా ఎలా చూపెట్టాలో కూడా నేను ట్రై చేస్తాను. కింద కుట్టడం అయిపోయింది. ఇప్పుడు వెనుక భాగం ముందు భాగం రెండు నెక్కులు ఉన్నాయి కదా. ముందు భాగం నెక్కుది పీసు వేసింది కొంచెం బయట కనిపించేట్టు పెట్టి, ఆ రెండో భాగంది లోపలికి మలుపుకొని, అంటే మన పై భాగం వెనుక భాగంది ఫోల్డ్ చేసి పెట్టుకోండి. అప్పుడేమవుతుంది, మళ్ళీ మనం భుజాలు కుట్టిన తర్వాత దీన్ని ఫోల్డ్ చేస్తే మనకు బయటకు రాకుండా దాన్ని మలిపి కుట్టుకోవచ్చు. అందుకని అలా జాగ్రత్తగా చూపెట్టాను, కనిపిస్తుంది కదా. భుజాలు రెండు దిక్కులు కుట్టిన తర్వాత ఇప్పుడు చెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఇది మనకు ముందు కనిపించేది వెనుక భాగం. మనం చెయ్యి కట్ చేసేటప్పుడే భుజం మీద ఒక మార్క్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీనికి కూడా మనం షోల్డర్ మీద ఆ కుట్టు ఉంది కదా, ఆ కుట్టుకి మనం చేసుకున్న చిన్న మార్కు అక్కడ కరెక్ట్గా పట్టుకుని ఒక గుండు పిన్ పెట్టుకుని అలా పట్టి ఒక గుండు పిన్ పెట్టుకోండి. పెట్టుకొని అక్కడి నుంచి ఇలా పట్టుకుంటూ రండి లాస్ట్ వరకు. అది దగ్గరకు అనుకున్నట్టున్నాను, మిషన్కి అంతగా రాలేదు. అది మొత్తం పట్టుకొని ఆ లాస్ట్కు ఎక్కువ కాదు, మనకు సర్వసాధారణంగా కట్ చేసింది కరెక్ట్గానే కట్ చేసాం, అందుకని దాన్ని అక్కడ పెట్టి ఒక కొన నుంచి కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ దాకా ఎందుకు కొలిచాము అంటే మనం ఎక్కువైతే ఇటు ముందుకు జరిపేయచ్చు, లేదా అక్కడ సరిపోతుంది. భుజం మీద ఇటు అటు కాకుండా లూజ్ కాకుండా ముడతలు రాకుండా ఉండడం కోసం ఫస్ట్ భుజం మీద పట్టుకొని అక్కడ ఒక పిన్ పెట్టుకుంటే మనకి ఈజీగా అక్కడ నుంచి ఇటు కొలిచేసుకొని కుట్టుకుంటూ రావచ్చు కదా. అదిగో భుజం మీద మనం మార్క్ చూసుకొని అలా కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకొని కుట్టేసుకోవాలి. ఒక్కొక్కసారి జరిగిపోతే అప్పుడు సంగతి, అక్కడి వరకే ఆపేసుకొని ఆ వెనుక భాగం తీసేసుకొని మళ్ళీ కుట్టేసుకోవచ్చు విప్పేసుకుని కదా. అలా కాకుండా ఇలా జాగ్రత్తగా పట్టుకున్నారనుకో, ఓకే, ఒకసారికి అయిపోతుంది, మళ్ళీ మళ్ళీ పని పడే పని ఉండదు. ఏది గుంజొద్దు, రెండు కరెక్ట్గా ఇలా పట్టుకుంటే చాలు. అందుకే మొత్తం అయిపోయేంత వరకు చూపిస్తున్నాను. ఎక్కడ ఏది లాగొద్దు, ఒకటి కిందిది ఒకటి పైది ఇలా లాగి పట్టుకోవడం లాంటివి చేయొద్దు. లాగి పడితే చెయ్యి ముడతొస్తుంది. అయిపోయింది, ఓకేనా? డ్రెస్ చెయ్యి రెడీ. రేపు చేతులు నుంచి కిందికి ఎలా జాయిన్ చేయాలో చూపిస్తాను. మళ్ళీ కలుద్దాం.